మొన్న ఆర్ఆర్బిలో, నిన్న ఎస్ఎస్సిలో, నేడు కానిస్టేబుల్ ఫలితాలలో రైజ్ విద్యార్థుల మార్కుల ప్రభంజనం. గత 9 సంవత్సరాలుగా 500కు పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన రైజ్ మరొకసారి ప్రభంజనం సృష్టించింది. ప్రతి విద్యార్థి కూడా ఉద్యోగం సాధించేలా దిశా నిర్దేశం చేస్తున్న శ్రీ బాబ్జీ అండ్ బాలు సార్ల ఆధ్వర్యంలో మరొకసారి ఫలితాలు ప్రభంజనం. మరి మీరు కూడా మీ ప్రభుత్వ ఉద్యోగాన్ని లక్ష్యంగా పెట్టుకుంటే ఖచ్చితంగా చేరుకోవాల్సిన ప్రదేశం Rise Academy. Hello everyone, this is Babji from Babji Study Point. Friends, మనకి కానిస్టేబుల్ రిజల్ట్లో మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. అలానే మన అకాడమీ నుంచి ఈ సెలెక్ట్ అయిన మెంబర్స్ని అందరినీ కూడా మీకు పరిచయం చేయడం జరుగుతుంది. Because of వీళ్ళు ఎటువంటి స్ట్రగుల్ ఫేస్ చేసుకుంటూ ఈ జాబ్ సాధించారనేది మీకు ఒక మోటివ్గా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ప్రతి వ్యక్తిని పరిచయం చేయడం జరుగుతుంది. అలానే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఏ విధంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ ఈ జాబ్ సాధించారనేది ప్రతి వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. అట్ the same time ఇప్పుడు మనతో ఉన్నటువంటి పేరు ఒకసారి గుర్తు రావట్లేదు.
పి బాలకృష్ణ. బాలకృష్ణ.
ఇప్పుడు మనతో ఉన్నటువంటి వ్యక్తి బాలకృష్ణ. గతంలో 2 టైమ్స్ BSF ఒకసారి సెలెక్ట్ అయ్యి జాబ్కు వెళ్ళలేదు. రెండోసారి BSF dress వేసుకొని జాబ్ నుంచి బయటకు వచ్చేయడం జరిగింది. Because of తనకు ఒక ఎయిమ్ అయిన ఉండిపోయింది, ఏంటంటే నేను ఎలా అయినా ఎస్ఐ జాబ్ సాధించాలి అనే ఎయిమ్ అయితే ఉంది. సో దానివల్ల తన బయటకు వచ్చి ఎస్ఐ జాబ్ కోసం ట్రై చేసిన కొద్దిలో మిస్ అవ్వడం జరిగింది. అండ్ ఫైనల్లీ తను ఏపీఎస్పీగా కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. బట్ ఇన్ ఫ్యూచర్లో ఎలా అయినా ఎస్ఐ జాబ్ క్రాక్ చేస్తాను అనే ఆత్మవిశ్వాసంతో ఖచ్చితంగా ఉన్నాడండి. ఈ జాబ్ వచ్చిన జాబ్తో చాలా ఆత్మవిశ్వాసాన్ని తను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఖచ్చితంగా జాబ్ సాధించగలరని నమ్మకం ఖచ్చితంగా నాకైతే ఉందండి. రైట్, మరి తన యొక్క మాటల్లో తను ఎట్లా ప్రిపేర్ అయ్యారు ఏంటనేది తన మాటల్లో మనం విందాం. రైట్,
నా పేరు బాలకృష్ణ, నాది బొర్రంపేట. మా ఫాదర్ భాస్కర్ రావు గారు. నేను ఏపీఎస్పీ కానిస్టేబుల్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. నా స్కోరు రిటర్న్ స్కోర్ 120 వచ్చాయి. అలాగే గ్రౌండ్ మార్క్స్ 63తో కలిపి 123 మార్కులతో నేను ఏపీఎస్పీ కానిస్టేబుల్గా హెచ్ఎల్కి సెలెక్ట్ అయ్యాను. నేను బీటెక్ 2017లో పాస్అవుట్ అయ్యాను. అప్పుడు బయటకు వచ్చింది కాక నేను ఎస్ఐ ప్రిపేర్ అవుదామని చెప్పి చాలా <clears throat> కష్టపడ్డాను. దానికి తోడు ఈ మధ్యలో ఈ ప్రాసెస్లో నేను బీఎస్ఎఫ్కి రెండుసార్లు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఒకసారి యూనిఫామ్ వేసుకోవడానికి అదృష్టం లేక రెండోసారి మళ్ళీ వెళ్ళాను. వెళ్ళి ఆ యూనిఫామ్ వేసుకొని నాకు ఇంకా ఇది మంచిగా అనిపించక కొత్తగా మళ్ళీ ఇంకేదైనా నాకు కొట్టగలనని ఒక చిన్న ఇది దానిపైన ఏం చేశానంటే బయటకు వచ్చి ఎస్ఐకి ప్రిపేర్ అయ్యాను. ఆ టైమింగ్లో నా గ్యాప్ వచ్చి ఏమైందంటే ఎస్ఐకి టైం లేకుండా పోయింది. సో నేను దగ్గరలో దాన్ని మిస్ చేసుకున్నాను. అలానే నేను ఇది కోల్పోలేదు, నెక్స్ట్ టైం కొడదాంలే అని చెప్పేసి మళ్ళీ ఏపీ కానిస్టేబుల్స్కి అలా రాస్తూ AP constable APSP HL select అయ్యాను.
అయితే తను యాక్చువల్గా ఎస్ఐ జాబ్ కొట్టకపోవడం కారణం ఏంటంటే మధ్యలో BSF ట్రైనింగ్కి వెళ్ళడం, మళ్ళీ అది తనకి సూటబుల్ కాదని తెలిసి నేను నాకున్న లక్ష్యంతో ఎలా అయినా ముందుకు రావాలని చెప్పి బయటకు వచ్చేయడం, వచ్చేసిన తర్వాత పేరెంట్ కూడా తనకు సపోర్ట్ ఇవ్వడం, సో దాంతో ఖచ్చితంగా ఈరోజు కానిస్టేబుల్ సాధించినప్పటికీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎస్ఐ జాబ్ అయితే సాధిస్తాడు.
ఈ జాబ్ కొట్టడానికి సహకరించిన నా ఫ్యామిలీకి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే నా తమ్ముడు, మా నాన్న, అమ్మగారు ఎంతో నాకు కష్టపడి చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఈ 9 సంవత్సరాల్లో నేను చాలా నేర్చుకున్నాను, ఎన్నో ఒడిదుడుకులు చూశాను. ఈ ప్రాసెస్లో మా నాన్న నాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఒక కొడుకుకి ఇన్ని సంవత్సరాలు చదివించడం అనేది చాలా గొప్ప. దీంట్లో అతను ఎవరిని అవమానాలు పడ్డారు, ఎవరితో మాటలు కాశారు, ఇవన్నీ దానికి సమాధానం చెప్పడానికి మళ్ళీ ఎస్ఐ జాబ్ నేను కొడతాను. దానికి తోడు మా తమ్ముడు నాకు చాలా సపోర్ట్ చేశాడు. అలాగే మా అమ్మ ఇంట్లో ఎవరో ఏం మాటలన్నా నాకు మాత్రం మంచిగా సపోర్ట్ చేసి ఇంట్లో పెట్టుకొని, ఒక కొడుక్కి 30 సంవత్సరాలు వచ్చి ఇంట్లో పెట్టుకోవడం అనేది చాలా కష్టం. అలాంటిది నన్ను ఇన్ని సంవత్సరాలు పెట్టుకొని చదివించారు. అంటే వాళ్ళ నమ్మకమే కాదు, నన్ను నేను నమ్మాను, కన్సిస్టెంట్గా ప్రిపేర్ అయ్యాను, హార్డ్ వర్క్ చేశాను, సాధించాను. అలాగే నా ఫ్యామిలీతో పాటుగా నేను మా బాబ్జీ అన్నయ్య గారికి చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే అతని ఇన్స్టిట్యూట్లో నేను జాయిన్ అయ్యి అతని ద్వారా కొన్ని నేర్చుకుంటూ అతని ఇన్స్టిట్యూట్ పరంగా ఎంతో కొంత నేర్చుకొని రైజ్ అకాడమీలో ఈ దీంట్లో భాగంగా ఈ రైజ్ అకాడమీలో బాబ్జీ సార్, బాలు సార్ వీళ్ళ పరంగా నేను ఎంతో కొంత నేర్చుకొని ఈ జాబ్ కొట్టడానికి ఎంతో కొంత రైజ్ అకాడమీ నాలో భాగమైంది. Thank you to Rise Academy. నేను సజెస్ట్ చేసేది ఏమంటే కుర్రాలకి, మీరు ఏం చేస్తున్నారు, మీరు దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు, ఇలాంటిది మీకు ఎయిమ్ అంటూ పెట్టుకోండి. ఇది ఏం ఎస్ఐ అనుకున్నారా, దానికి హార్డ్ వర్క్ చేయండి, కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవ్వండి. మీరు ఒక చదువు లేదా గ్రౌండ్ అనుకో ఏదో ఒకటి దాని మీద బేస్ అవ్వకండి ఎప్పుడు కూడా. ఇప్పుడు మీరు ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నారంటే గ్రౌండ్కి కూడా ప్రిపేర్ అవుతూ దీనికి కూడా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏదో గ్రౌండ్ వేస్తే వచ్చేస్తుంది అలా అనేసి ఏం పెట్టుకోకండి. రెండు కన్సిస్టెంట్గా దానికి ఒక టైం ఇస్తూ దీనికి ఒక టైం ఇస్తూ కంటిన్యూస్గా ప్రిపేర్ అవ్వండి. అలాగే నేను ఇన్ని సంవత్సరాలకి అలా కొట్టలేకపోవడానికి కారణం ఏంటంటే మధ్యలో నాకు కరోనా వచ్చింది. ఈ కరోనా గ్యాప్లో ఓ 3 years waste అయిపోయింది. నేను అటు 2 స్టెప్స్ వేసేసాను, అటు ఎస్ఎస్సికి వెళ్ళలేక ఇటు ఎస్ఐకి ప్రిపేర్ అవ్వలేక నాకు చాలా ఇబ్బంది పడ్డాను. ఇంట్లో ఇబ్బందుల వల్ల ఇంకా ఎస్ఎస్సికి వెళ్దామేమో అనేసి ఒక స్టెప్ అటు వేయాల్సి వచ్చింది. అప్పుడు దాని పరంగా నేను BSF 2 సార్లు క్రాక్ చేసి ఆ BSFకి వెళ్ళకపోవడం కారణం కూడా అదే. ఆ తర్వాత వెళ్ళాల్సి వచ్చింది కరోనా భాగంగా. ఆ తర్వాత కరోనా నాకు నచ్చక కొత్తది మళ్ళీ ఎస్ఐ ప్రిపేర్ అవుదాంలే, ఇంకేముంది, ఏజ్ ఉంది కదా, ఒక 3 years 4 years కష్టపడితే ఏమైంది, ఎంతవరకు ఉన్నాం. సో ఇలా నేను ప్రిపేర్ అవుతూ వచ్చి మళ్ళీ లాస్ట్కి ఈ 8 yearsలో ఇప్పటికి భాగంగా నాకు కానిస్టేబుల్ అనేది రావడం జరిగింది. మీకు కూడా నేను సజెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, ఇంత టైం పట్టొచ్చు అని కాదు, మీరు ఒకటి ఈ 1 year పట్టొచ్చు, 2 year పట్టొచ్చు, వచ్చి కన్సిస్టెంట్గా ఉండండి, హార్డ్ వర్క్ చేయండి. మీకు ఎవరైనా తెలియకపోతే <clears throat> sirs కనుక్కోవటం, మీరు సజెస్ట్ చేయడం, వాళ్ళు ఇది చెప్తున్నారు, వీళ్ళు ఇది చెప్తున్నారు, ఎవరిని మాటలు నమ్మకండి. మీరు మిమ్మల్ని మీరు నమ్మండి ఫస్ట్. మీకు కొట్టగలనని నమ్మకం ఉంటే ఇంకెవరిని మాటలు వినాల్సిన పని లేదు. మీకు ఫ్యామిలీ సపోర్ట్గా ఉండాలి, దానికి అది ఒక్కటి ఉంటే మీరు ఇంకేదైనా కొట్టగలరు. Thank you.
Right, తప్పకుండా బాలకృష్ణ, నెక్స్ట్ అటెంప్ట్లో అంటే ఇప్పుడు ఏపీఎస్పీ సాధించావు, బట్ I'm not satisfy, నేను సాటిస్ఫై అవ్వలేదు. ఖచ్చితంగా నువ్వు ఎస్ఐ కొట్టగలవు, ఆ నమ్మకం అయితే ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్లో 100% నువ్వు ఒక సివిల్ ఎస్ఐగా జాబ్ సాధిస్తావని పూర్తి నమ్మకం నాకైతే ఉంది. అండ్ నువ్వైతే సాధిస్తావు ఖచ్చితంగా. Thank you to Vizag.
Thank you sir, thank you so much.
Right.